Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక కావ్య ఇంటికి రాగానే ఇక అపర్ణాదేవి అలాగే ధాన్యలక్ష్మి, రుద్రాని అందరూ కూడా హాల్లో ఉంటూ కావ్యని ఇక నిందిస్తూ ఉంటారు. పొద్దున్ననగా ఇక క్యారేజ్ తీసుకొని ఇక వెళ్ళి ఆఫీస్కని ఇప్పుడు వస్తావా సాయంత్రానికి, అసలు ఏమనుకుంటున్నావు నువ్వు అని చెప్పి గట్టిగా అడుగుతుంది అపర్ణ. ఆ మాటలకి ఇక కావ్య ఇక అది అత్తయ్య గారు ఆఫీస్కి వెళ్ళి క్యారేజ్ ఇచ్చేసే వస్తున్నప్పుడు ఇక దారిలో నాకు అప్పు కనిపించింది. అప్పు చాలా బాధలో ఉంది. అప్పును తీసుకొని వెళ్ళి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను, ఇంకంతే టైం అయిపోయింది అత్తయ్య గారు అని చెప్పి చెప్తుంది. ఇక ఉన్న నిజాన్ని ఇక మంచిగా కావ్య చెప్తే అదంతా కూడా విని, అవునా మీ అమ్మగారింటికి వెళ్ళావా, చాలా మంచి పని చేశావు అని చెప్పి వెటకారంగా మాట్లాడుతుంది ధాన్యలక్ష్మి. ఇక ఏంటి అత్తయ్య గారు అలా మాట్లాడుతున్నారు అని చెప్పి అనగానే, ఏ మరి ఎలా మాట్లాడాలి, నీకు ఎప్పుడో చెప్పాను కదా ఇక మీ పుట్టింటికి ఇంకా ఇక్కడికి రాకపోకలు లేవని, మీ అమ్మగారి వాళ్ళ ఇంటికి వెళ్ళి రావడం ఏంటి అని చెప్పి అడుగుతుంది ధాన్యలక్ష్మి. ఆ మాటలకి అపర్ణ ఇక అలానే సీరియస్గా చూస్తుంటే, అదేంటి నేనేమి బయట వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు కదా, మా పుట్టింటికే కదా వెళ్ళాను అని చెప్పి అనటంతో ఇక చాలా సీరియస్గా కావ్య అంటుంది, ఇక పుట్టింటికి వెళ్ళినా కూడా తప్పేనా అని చెప్పి అనటంతో ఇక అక్కడే ఉన్న అనామిక వెంటనే, అదేంటి కావ్య, పెద్దవాళ్ళు ఇక ఒక మాట అంటారు, దానికి నువ్వు అంత గొంతు వేసుకొని అలా మాట్లాడుతున్నావేంటి, కనీసం మర్యాద లేకుండా అని చెప్పి కావాలని అన్నం ఇక అపర్ణని అలాగే ఇక ధాన్యలక్ష్మిని రెచ్చగొడుతుంది. ఆ మాటలకి వెంటనే ఇంకా నయ్యం, ఆ మాత్రం గౌరవం ఇస్తే ఇప్పుడు ఈ రకంగా ఎందుకుంటాంలే అమ్మ అనామిక, కొత్తగా వచ్చిన కోడలివి, నీకన్నా తెలిసింది, కనీసం కొంచెం కూడా జ్ఞానం లేదు అని చెప్పి ఇక అపర్ణ దెప్పి పొడుపు మాటలు మాట్లాడుతుంది. వెంటనే ఇక అక్కడే ఉన్న రుద్రాణి అందుకుంటుంది, అయ్యో అనామిక, నువ్వంటే చాలా ఉన్న ఇంటి నుండి వచ్చావు కాబట్టి నీకు మర్యాద మన్నన అనేది తెలుస్తుంది. వాళ్ళెవరు చీప్ క్లాస్ వాళ్ళు, చీప్ బుద్ధులే ఉంటాయి. వాళ్ళు ఇంట్లో నుంచి వెళ్ళినప్పుడు చెప్పరు, వచ్చినప్పుడు చెప్పరు. ఇంకా ఏమన్నా అంటే నోరేసుకొని సమాధానాలు మాత్రం బాగా చెప్తారు ఇద్దరును అని చెప్పి అనగానే అక్కడే ఉన్న స్వప్నకి చాలా కోపం వస్తుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నారు, ఒక్క మాట నోరు జారినా ఊరుకునేది లేదు. అసలు పద్దాగా మా ఇంటి కుటుంబం గురించి మీరు ఎలా మాట్లాడతారు? అయినా మా చెల్లెమన్నా తప్పు చేసి వచ్చిందా? ఇంటికి వెళ్ళే వచ్చింది, ఏ పుట్టింటికి వెళ్తే కూడా తప్పంటారా ఏంటి అని చెప్పి స్వప్న మాత్రం గట్టిగానే మాట్లాడుతుంది. ఆ మాటకి రుద్రాని ఇక ఇంట్లో జరిగిన విషయాలన్నీ కూడా ఇక ఏ రకంగా జరిగినాయి, నీ పుట్టింటి నుంచే జరిగినాయి. ఈరోజు నువ్వు మాకు కుదిబండలాగా మీ చెల్లి ఇక అప్పుని ఏదో రకంగా ప్రయత్నం చేసి ఇంటికి కోడలు చేద్దామనుకున్న ప్లాన్తో సహా అంతా మాకు తెలిసిపోయినాయి. ఇంకా అలాంటప్పుడు మీ పుట్టింటికి వెళ్ళాల్సిన అవసరం ఏంటి అని చెప్పి అంటుంది రుద్రాని.
ఆ మాటలకి ఇక కావ్య, చాలండి చాలు, ఇప్పటికే చాలా ఎక్కువ మాట్లాడుతున్నారు. నేను మా అమ్మ నాన్నని ఇక వదిలేసి ఎలా ఉంటాను? ఇంట్లో గొడవలు జరిగినాయి అంటే అది ఆ రోజే అయిపోయినాయి. ఇక అమ్మమ్మ గారు చెప్పారు కదా, ఇక జరిగిందంతా మర్చిపోయి ముందుకు వెళ్ళాలని, ఇంకా మీరు ఆ విషయాన్ని ఎందుకు లాగుతున్నారు అని చెప్పి కావ్య నెమ్మదిగా అడుగుతూ ఉంటే ఇక వెంటనే అలా ఎలా మర్చిపోతాము, మర్చిపోవడానికే వీల్లేదు, వీళ్ళందరూ మర్చిపోయినా నా మనసులో నేను ఎప్పటికీ మర్చిపోలేను. మీ చెల్లిని నా పెళ్లిలో నువ్వు తీసుకుని వచ్చి చివరాఖరికి ఇక నా భర్తతో తాళబొట్టు కట్టించాలని ట్రై చేశావు. నీ గురించి నాకెందుకు తెలియదు, ఇప్పుడు కూడా ఇక్కడ విషయాలన్నీ అక్కడికి చేర్చడానికే వెళ్ళుంటావు అని చెప్పి అనామిక ఇక కలగజేసుకొని మాట్లాడుతూ ఉంటుంది కావ్య మీదకి. ఇక వెంటనే అక్కడికి వస్తాడు ఇక కళ్యాణ్. అనామిక ఏం మాట్లాడుతున్నావు, కొంచెం కూడా ఇప్పుడే కదా అన్నావు పెద్దలకి మర్యాద ఇవ్వట్లేదని, మరి నీకంటా పెద్దది కావ్య, ఈ ఇంటి కోడలుగా కావ్య వదినికి నువ్వేం మర్యాద ఇస్తున్నావు? అసలు నువ్వు మాట్లాడుతున్న మాటల్లో అర్థం ఉందా? తను ఎవరనుకుంటున్నావు, ఈ ఇంటికి కోడలు అని చెప్పి అనగానే ఇక దెబ్బకి నోరు మూసుకుంటుంది అనామిక. ఇక వెంటనే దానిలక్ష్మి, ఏంట్రా ఏంటి కోడల్ని ఎందుకు అంటున్నావు, తప్పేం మాట్లాడుతుంది, నేను మాట్లాడాల్సిన మాటలన్నీ కూడా తను మాట్లాడింది, నా మనసులో కూడా అదే ఉంది. చివరాఖరికి ఇక ఏదో రకంగా నీకు అనామికకి పెళ్లి జరిగింది, కానీ వీళ్ళమ్మ వీళ్ళ చెల్లి కావ్య వీళ్ళందరూ కలిసి కుట్ర చేసి ఇక పెళ్ళి ఆపాలని ప్రయత్నం చేశారా లేదా అది అందరికీ తెలుసు కదా. ఇప్పుడు ఎందుకని నువ్వు అయినా తల్లి కంటే పెళ్ళం కంటే వదిన గొప్పతనం ఏం చూసావు నువ్వు? నీ గురించి ఎంతో ప్రేమగా ప్రేమిస్తున్నా భార్య మాట లెక్కలేదు. ఇక నీ గురించి ప్రాణాలు పంచప్రాణాలుగా చూసుకునే తల్లి ప్ర తల్లి ప్రేమ నీకు అక్కర్లేదు. ఇక వదిన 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 నీకు ఏం మంది రాసిందేంటి అని చెప్పి కావ్యని అలాగే ఇక గట్టిగా మాట్లాడుతుంది. ఇక అక్కడే ఉన్న కావ్యకి నోట్లోంచి ఒక్క మాట కూడా రాదు. ఇంతమంది నిందిస్తున్నా ఎవరికొకరికి సమాధానం చెప్తుంది కానీ కావ్య దానిలక్ష్మికి మాత్రం సమాధానం చెప్పాలంటే చాలా బాధపడుతుంది. ఎందుకంటే తను ఎప్పుడూ కూడా ఒక అత్తగారిలా కాకుండా ఇక అమ్మలాగే ఇక మనసులో అనుకుంటుంది కాబట్టి ఏం మాట్లాడుతున్నా కళ్ళ వెంట నీళ్లు తప్ప కావ్యకి సమాధానం రాదు. చూడు కావ్య, నీకు పెళ్లి రోజే చెప్పాను మీ అప్పు గురించి ఇక మీ అమ్మా నాన్న గురించి మర్చిపోమని. ఇంట్లో ఎలాంటి శుభకార్యాలకి నీ తల్లిదండ్రుల్ని మేము పిలవం, అలాగే అక్కడ ఏ శుభకార్యాలు జరిగినా నిన్ను పిలిచే అవకాశం వాళ్ళకి లేదు. ఒకవేళ నువ్వు వెళ్ళాలనుకున్నా మేమెవ్వరం పంపించం అని చెప్పి దానిలక్ష్మి గట్టిగా అంటుంది. ఇంక వెంటనే అక్కడికి సీతారామయ్య ఇందిరాదేవి వస్తారు. వచ్చి, చాలు ఏంటి దానిలక్ష్మి ఏం మాట్లాడుతున్నావు, నువ్వు అన్నీ కూడా ఈ రకంగా మాట్లాడతావని నేను ఎప్పుడూ ఊహించలేదు. అయినా అత్తా కోడల సమస్య, వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటే ఒక అర్థం ఉంది. మీరందరూ ఎందుకని కావ్యని నిందిస్తున్నారు? అయినా కావ్య ఏం తప్పు చేసింది? ఇక పుట్టింటికి వెళ్ళి వచ్చింది. ఏ మీరెవ్వరు కూడా పెళ్ళైన కొత్తల్లో పుట్టింటికి వెళ్ళలేదా? దానిలక్ష్మి పెళ్ళైన తర్వాత రెండు సంవత్సరాల వరకు ఎప్పుడు పడితే అప్పుడు నువ్వు పుట్టింట్లోనే వెళ్ళి కూర్చుని వచ్చేదానివి. ఇక అపర్ణ అయితే పద్ద పద్దాక నేను ఉండలేను ఉండలేనని చెప్పి ఇక పద్ద పద్దాక వారంకొకసారి పుట్టింటికి వెళ్ళి పొద్దున్నెళ్ళి సాయంత్రం వచ్చేదానివి. మర్చిపోయారా? ఇక నీకంటూ పుట్టిండ్లంటూ ఇదే కాబట్టి ఇరవై నాలుగు గంటలు కాదు, ఇక భర్తను కూడా వదిలేసి ఏకంగా ఇక్కడే ఉంటున్నావు, నువ్వు కూడా మాట్లాడేదానివేనా అని చెప్పి ముగ్గురిని ఒక్కరు ఒకే ఒక్క డైలాగ్తో ముగ్గురు నోరు మూయించేస్తుంది ఇక ఇందిరాదేవి. ఇక ఇంతలో ఇక కారు సౌండ్ అయితే వస్తుంది. ఇక అక్కడికి సుభాష్ కారు రావడం గమనిస్తుంది ఇందిరాదేవి. ఇక చాలు, మగవాళ్ళు వచ్చే టైం అయింది. ఇంటికి మగవాళ్ళు వస్తే ఇక ఆడళ్ళు అందరూ కూడా లక్ష్మీదేవుల్లా కలకలలాడుతూ వచ్చిన భర్తకి ఏదో ఒకటి శాంతిగా కనిపిస్తే అది ఆనందంగా అనిపిస్తుంది. ఇంటికి ఇక మగవాళ్ళు వచ్చే టయానికి గుమ్మగూడి ఇక ఒకరి మీద ఒకరు మాటల యుద్ధం చేసుకుంటే వచ్చిన వాళ్ళకి మనశ్శాంతే కరువవుతుంది. ఏ అపర్ణ, నీకు తెలీదా, ఈ ఇంటికి మొదటి కోడలివి, నీకు కూడా నేను చెప్పాల్సిన అవసరం వస్తుందా అని చెప్పి అనగానే ఇక అక్కడి నుంచి అందరూ కూడా ఇక ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఇక స్వప్న అయితే ఇక ఈ అత్త సంగతి ఇలా కాదు, ఇది చద్దు కొంచెం చనువు దొరికితే చాలు మా పుట్టింటిని ఏదో ఒక రకంగా దిగజారుస్తూనే ఉంటుంది. అయినా ఈ మధ్య చాలా ఎక్కువ చేస్తుంది. ఇక అనామిక వచ్చినప్పటి నుంచి కావాలని అనామికతో చెయ్యి కలిపి చాలా వరకు ప్లాన్లు చేస్తుంది మా అత్త. ఇక దీని పప్పులేమి ఉడకవు అని చెప్పి వెంటనే కూడా వచ్చి, హలో అత్త, ఏంటి సినిమా అంతా అయిపోయింది, నువ్వు కూడా చూసావు కదా, ఇక అయిపోయింది కాబట్టి వెళ్ళి నాకు చికెన్ తీసుకొని రా, చికెన్ ఫ్రై చేసుకొని ఇక నాకు అన్నం తీసుకొని నా రూమ్లోకి రా అని చెప్పి అంటుంది. ఏయ్, ఇందాకే కదే నువ్వు రెండు గ్లాసులు జ్యూస్ తాగావు, ఇంకా ఇప్పుడే ఏంటి వంట, ఇంకా మీ అక్క వచ్చింది, మీ చెల్లి వచ్చింది కదా తను చేస్తుంది అనగానే, నాకు కావ్య చేసిన చికెన్ అస్సలు ఇష్టం ఉండదు, నువ్వే చెయ్యాలి, అయినా కావ్య నాకేమీ సేవలు చేయదు, తనకు చాలా పనులున్నాయి, నువ్వు అలాగే నీ కొడుకు మీ వంశాన్నే నేను మోస్తున్నాను కాబట్టి నువ్వే నాకు వెళ్ళి చికెన్ తీసుకొని రా, ఇక నువ్వంటావా ఖచ్చితంగా పైకి వస్తే నీతో మాట్లాడాల్సి ఉంది రాహుల్ అని చెప్పి అనగానే హలో హలో అని చెప్పి ఫోన్ రాకపోయినా అక్కడి నుంచి తప్పించుకొని మెల్లగా జారిపోతాడు రాహుల్. ఇక వెంటనే ఇక అక్కడే నుంచొని బొమ్మలాగా ఉంటుంది ఇక రుద్రాని. ఇదేంటి రుద్రాని, ఇక కడుపుతో ఉన్న కోడలు అన్నం తింటాను చికెన్ తింటాను అని పాపం తను అలా అడుగుతుంటే కోడల కోసం ఆ మాత్రం చేయలేవా, ఇందాకే కదా చెప్పావు చేసి పెడతానని, చెయ్యి, అన్నిసార్లు అడిగిపించుకోకూడదు, కడుపుతో ఉన్న పిల్లలకి ఎప్పుడు ఏది తినాలనిపిస్తుందో మనకేమన్నా తెలుస్తుందా?
అని చెప్పి అనడంతో ఇక చిరాగ్గా వెళ్ళి దీన్ని అనవసరంగా దీనికి అనవసరంగా ఈ రకంగా అరుణ్ విషయంలో తప్పు చేశాం, లేకుండా అనవసరంగా అనుమానించినట్టు చేశాం, ఇప్పుడు మొత్తం పని నాకు అప్పచెప్పి నా దుంప దించేస్తుంది ఈ స్వప్న అని చెప్పి ఏడ్చుకుంటూ చికెన్ని కడిగి ఫ్రై చేస్తూ ఉంటుంది రుద్రాణి. ఇక యాజ్ యూజువల్గా నైటు రాజ్ అయితే ఇక కా కావ్య దగ్గరికి వచ్చి కావ్యతో మాట్లాడతాడు. ఏంటి కళావతి, నీకు నేను ఆఫీస్లో మొత్తం చెప్పాను కదా నా ఫ్రెండ్ శ్వేతని అని చెప్పి అనగానే, అవును చెప్పారు, ఇప్పుడు ఎందుకు చెప్తున్నారు అనగానే, ఇంకా నేను శ్వేతతో మాట్లాడేసరికి నువ్వేమన్నా తప్పుగా అనుకున్నావేమో అని చెప్పి మళ్ళొకసారి చెప్తున్నాను. శ్వేత నా చిన్నప్పటి స్నేహితురాలు, తనకి నాకు మంచి ఫ్రెండ్షిప్ ఉంది. తన లైఫ్ గురించి నేను ఇక డైవర్స్ విషయంలో హెల్ప్ చేస్తానన్నాను. తనకంటూ ఎవ్వరూ లేదు. తను తల్లిదండ్రుల్ని యాక్సిడెంట్లో కోల్పోయి తనొక్కదే మిగిలింది. తనకి ఎప్పుడు కూడా ప్రతి విషయంలోనూ నాతో షేర్ చేసుకోవడం అలవాటు. అందుకే తన బాధని నాతో షేర్ చేసుకుంది. తనకి భర్త అయిన వాడు చాలా దుర్మార్గుడు, ఇంకా తనని అన్ని విధాలుగా టార్చర్ చేస్తున్నాడు. అందుకే వాడితో ఇక విడాకులు ఇప్పించి శ్వేతని త్వరలో ఇంటికి తీసుకుని వద్దాం అనుకుంటున్నాను. ఆ విషయంలో ఇక నీకు ముందే చెప్తే ఒక క్లారిటీ ఉంటుందని చెప్తున్నాను, అపార్థం చేసుకోవని అని చెప్పి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కావ్య. అదేంటి శ్వేతని ఇంటికి తీసుకొని వస్తారా అని చెప్పి అనగానే, ఏ తీసుకురాకూడదా? ఇంట్లో శ్వేతకి ఇల్లు ఏమన్నా చిన్నదా, లేకపోతే ఇంట్లో వాళ్ళందరూ కూడా అర్థం చేసుకోరా? నా గురించి అందరికీ తెలుసు, శ్వేతని ఇంటికి త్వరలో తీసుకొని వద్దాం అనుకుంటున్నాను అని చెప్పి ఇక కావ్యతో అయితే ఆ మాట చెప్తాడు. ఆ మాట విన్న కావ్య ఇక మనసులో ఒక్కసారిగా అసలు ఈ శ్వేతతో ఈ ఈయనకున్న ఫ్రెండ్షిప్ అంతా బాగానే ఉంది, తన భర్తని అలాగే విడాకులు ఇచ్చి తను సింగిల్గా ఇంటికి తీసుకొస్తే ఎవరన్నా ఏమనుకుంటారు? అయినా ఈయనకి ఏం తెలియట్లేదేంటి, తనని ఇంటికి తీసుకుని వస్తే నలుగురు నాలుగు మాటలు అనుకోరా అని చెప్పి మనసులో అనుకుంటుంది. ఇక వెంటనే కూడా అపర్ణ కింద లాన్లో కూర్చొని ఉంటుంది. ఇక అప్పటికే శ్వేత నాలుగైదు సార్లు ఫోన్ చేయడంతో శ్వేతతో మాట్లాడాలని కిందకి వస్తాడు. శ్వేత, నేను నీకు చెప్పాను కదా నువ్వు ఏమి భయపడొద్దని, ఈ విషయంలో నీకు నేను అండగా ఉంటానని చెప్పాను కదా అనగానే, అది కాదు రాజ్, మనం తొందరపడుతున్నామేమో అనిపిస్తుంది అని చెప్పి అనగానే, ఏంటి తొందర, నిన్ను ఎంత టార్చర్ పెట్టాడు, ఇక వాడితో నువ్వు వేగలేకే కదా నువ్వు సింగిల్గా ఉంటున్నావు అనగానే, ఏమో రాజ్, వాడు అసలే రౌడీ, వాడు ఇక నన్ను ఏమన్నా చేస్తాడేమోనని భయమేస్తుంది అనగానే, నీకు నిన్నే చెప్పాను కదా శ్వేత, ఇక డైవర్స్కి అప్లై చేశాం కాబట్టి ఖచ్చితంగా ఇద్దరు అప్లై చేయడం బట్టి ఇక వెంటనే మీకు డైవర్స్ వస్తాయి, దాని ప్రకారం నువ్వు హ్యాపీగా ఉండొచ్చు, వాడి చింత ఇంకా నీకు పోతుంది అనగానే, ఏమో రాజ్, ఒంటరి ఆడదాన్ని, ఇక ఈ ఇంట్లో ఇక్కడ ఉండాలంటే నాకు చాలా భయం వేస్తుంది. చుట్టుపక్కల కూడా ఇద్దరు ముగ్గురికి చాలా ఘోరంగా మొన్న ఒక విషయం జరిగింది. ఇక నాకు భయం వేస్తుంది రాజ్, అసలే నాకు అమ్మా నాన్న కూడా లేరు అని చెప్పి కావాలని ఏడుస్తున్నట్టుగా మాట్లాడుతుంది ఇక శ్వేత. ఆ మాటలకి ఇక నువ్వు త్వరలో మా ఇంటికి వస్తావని చెప్పాను కదా శ్వేత, ఖచ్చితంగా నీకు నేను రెండు మూడు రోజుల్లో ఇంట్లో వాళ్ళందరికీ చెప్పి నిన్ను మా ఇంటికి తీసుకొని వస్తాను. హ్యాపీగా నువ్వు ఉండొచ్చు, నీకు నేను ఉన్నాను, ఎప్పటికీ ఉంటానని నీకు నేను మాట ఇచ్చాను. మాట ఈ మాట ఏ రోజు కూడా వెనక్కి తీసుకోడు రాజ్, తెలుసు కదా నీకు అని చెప్పి ఇక ఫోన్ పెట్టేస్తాడు. వెంటనే ఇక వెనక్కి తిరిగి చూసేసరికి అపర్ణ ఉంటుంది. అపర్ణ చాలా సీరియస్గా రాజ్ వంక చూస్తూ ఉంటే, ఏంటి మమ్మీ ఏంటి అలా చూస్తున్నావు అని చెప్పి అనగానే, ఏంటో నాన్న నిన్ను చూస్తుంటే నాకు ఏం అర్థం కావట్లేదు, రెండు పడవల మీద కాలు వేస్తున్నావేమోనని అనుమానంగా అనిపిస్తుంది. ఫోన్లో ఇక ఒక అమ్మాయితో చాలా క్లోజ్గా మాట్లాడుతున్నావు, చాలా దగ్గరలో ఉంటున్నావు, ఇక ఎవరు లేని ప్లేస్లోకి వచ్చి మాట్లాడుతున్నావు. ఏమన్నా అంటే నేను ఇక కళావతిని నా భార్య కాదు, కళావతిని నేను ఇంట్లోంచి పంపించేస్తానంటావు. కొంచెంసేపు ఇక కళావతి మంచిది అని అందరి ముందు సపోర్ట్ చేస్తావు. ఏంటో నీ పద్ధతి నాకు ఏమీ అర్థం కావట్లేదు, ఆ విషయం గురించే నేను చూస్తున్నాను అని చెప్పి అనగానే, అయ్యో మమ్మీ నువ్వేమీ నా విషయంలో కంగారు పడద్దు, ఖచ్చితంగా నేను రెండు పడవల మీద కాలైతే వెయ్యట్లేదు అని చెప్పి అనగానే, ఏమో నాన్న అసలు ఇంతకీ ఫోన్లో ఎవరితో మాట్లాడుతున్నావు, అంత సీక్రెట్గా మాట్లాడాల్సిన అవసరం ఏంటి అనగానే, అది మమ్మీ నా ఫ్రెండు అని చెప్పి అనగానే, చూడు చూడు రాజ్, నువ్వు అబద్ధం చెప్పినా నీ కళ్ళు నాకు నిజమే చెప్తున్నాయి, తను నీ ఫ్రెండు నాకు తెలుసు, కానీ నువ్వు గుడిలో కలిసిన అమ్మాయే ఈ అమ్ ఈ ఫ్రెండా లేదంటే ఈ ఫోన్లో ఉన్న అబ్బాయా, ఎవరు నాకు క్లారిటీగా చెప్పు అని చెప్పి నిలదీస్తుంది. ఆ మాటకి వెంటనే కూడా, మమ్మీ నీకు ఒక విషయం చెప్పాలి, కానీ నువ్వు ఎలా రియాక్ట్ అవుతావో కూడా నాకు అర్థం కావట్లేదు అని చెప్పి అనగానే, చెప్పు నేను ఎలాగ రియాక్ట్ అవ్వను, నువ్వు ఖచ్చితంగా నాకు చెప్తే నేను ఏదో ఒకటి నీకు సొల్యూషన్ అయితే ఇస్తాను అని చెప్పి అనడంతో, నేను శ్వేత అనగానే, శ్వేతనా దాని పేరు ఎందుకని ఇప్పుడు ఎత్తుతున్నావు, దాని గురించి ఇక మన అందరికీ కూడా తెలిసింది కదా అది పెద్ద మోసగత్తని, ఇంకా దాని పేరు ఎందుకురా ఎత్తుతున్నావు అనగానే, మమ్మీ నేను చెప్పేది కొంచెం ప్రశాంతంగా విను, శ్వేత అసలు అనగానే, అంటే నువ్వు ఫోన్లో మాట్లాడుతుంది ఇక గుళ్ళో ఒక అమ్మాయిని హక్ చేసుకున్నది ఈ శ్వేత అయినా అని చెప్పి అపర్ణ అడగగానే, మమ్మీ నేను చెప్పేది కొంచెం విను, ఇంకా ఇంట్లో వాళ్ళందరికీ కూడా వినపడుతుంది, గట్టిగా మాట్లాడద్దు మమ్మీ ప్లీజ్, నేను చెప్పేది విను అని చెప్పి అనగానే సరే చెప్పు అని చెప్పి సీరియస్గా ఇక అపర్ణ అనగానే, అదే మమ్మీ శ్వేత నా ఫ్రెండు, ఇక తన గురించి నీకు తెలియంది కాదు, మేమిద్దరం పెళ్లి చేసుకోవాలనుకున్నాం. చివరి నిమిషంలో శ్వేతకి ఇక వేరొకరికిచ్చి పెళ్లి జరగటం వల్ల శ్వేత నా నుంచి దూరం అయిపోయింది. ఆ విషయం తెలిసిందే కదా అనగానే, తనకి వేరొక వ్యక్తినిచ్చి పెళ్లి చేశారు కాదురా, పెళ్లి చేసుకుంది, ఇక నిన్ను మోసం చేసి వెళ్ళిపోయింది, అవన్నీ కూడా మర్చిపోయి ఇప్పుడేంట్రా చాలా పాజిటివ్గా చెప్తున్నావు ఆ శ్వేత గురించి అనగానే, అయ్యో మమ్మీ అప్పుడు వేరు ఇప్పుడు వేరు, అప్పుడు శ్వేతకి తల్లిదండ్రులు ఉన్నారు, తనని ఇక బలవంతంగా తీసుకుని వెళ్ళి వేరొక అబ్బాయికిచ్చి పెళ్లి చేశారు. కానీ ఇప్పుడు వాళ్ళు లేరు, వాళ్ళిద్దరినీ పోగొట్టుకొని తను ఒంటరి కాకిగా మిగిలిపోయింది. తన జీవితంలో ఇప్పుడు సుఖ సంతోషాలు ఏమీ లేవు మమ్మీ, తను మునుపటి శ్వేత కాదు అని చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంట్రా నువ్వేం చెప్తున్నావు, ఇక శ్వేత తల్లిదండ్రులు చనిపోవడం ఏంటి అనగానే తలు వాళ్ళిద్దరు కూడా యాక్సిడెంట్లో చనిపోయారు. ఇక శ్వేతకు కూడా ఇక చాలా ప్రమాదమే జరిగింది. ఆ ప్రమాదంలోనే ఇక నా విషయం తనకి గుర్తులేక ఇక వేరొక వ్యక్తికి ఇచ్చి పెళ్లి చేస్తున్నా కూడా తను చేసుకుంది. మనందరం కూడా తెలియక తను నన్ను కావాలని మోసం చేసి పెళ్లి చేసుకుని వెళ్ళిపోయిందని అనుకున్నాం. కానీ అదంతా కూడా నిజం కాదు మమ్మీ, తనకు జరిగింది అన్యాయం. వాడు పెళ్లి చేసుకున్నవాడు ఒక శాడిస్టు, వాడు ఇక శ్వేతని నానా హింస పెడుతున్నాడు. శ్వేత చాలా మంచిది, ఇక శ్వేత గురించి నీకు తెలియంది కాదు, మన ఇంటికి వచ్చి నీకు ఎన్ని విధాలుగా సహాయం చేసేది చెప్పు చెప్పు మమ్మీ అనగానే, అమ్మాయి మంచిదనే కదరా నువ్వు ఇష్టపడ్డావు, ఇక మీ ఇద్దరికి ఇష్టంగా ఉందనే కదరా నేను మిమ్మల్ని ఇద్దరికీ పెళ్లి చేయాలనుకున్నాను. కానీ అదంతా కూడా ఒకప్పుడు, ఇప్పుడు నీ లైఫ్లోకి ఇక కావ్య వచ్చింది, కావ్య నీకు వైఫ్, అది మర్చిపోతున్నావా అని చెప్పి అడుగుతుంది అపర్ణ. అయ్యో నేను మర్చిపోవట్లేదమ్మా, కాకపోతే శ్వేత విషయంలో నేను తనకి సహాయం చేస్తానని మాట ఇచ్చాను. శ్వేతకి ఇక వాళ్ళ భర్తకి ఇక విడాకులు నోటీస్ అయితే తయారు చేస్తున్నాను, త్వరలో వాళ్ళిద్దరికీ డైవర్స్ అయిపోతాయి. శ్వేత కొన్ని రోజులు ఇక మన ఇంట్లోనే ఉంటుంది మమ్మీ, ఈ రోజుల్లో ఆడవాళ్ళకి ఎక్కడ సేఫ్టీ ఉంది చెప్పు, ఇక తను ఒక్కదే ఒక్క రూములో ఉండే కంటే మన ఇంట్లోకి తీసుకొని వస్తానని తనకి మాట ఇచ్చాను. తను మనతోనే ఉంటుంది మమ్మీ. కొంతకాలం ఇక్కడ ఒక కోర్సులో జాయిన్ అయింది, ఆ కోర్సు కంప్లీట్ అవ్వగానే తను మళ్ళా ఫారెన్ వెళ్ళిపోతుంది, అదే నీకు చెప్పాలనుకుంటున్నాను అని చెప్పి అనడంతో ఇక అపర్ణ అయితే ఆడపిల్లల విషయంలో ఇక ఈ రకంగా సహాయం చేయడం నాకు ఇష్టమే నాన్న, కానీ తను పాత శ్వేత అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నిన్ను చాలా ఇదిగా ఇక ఇష్టపడింది, నువ్వు కూడా తన్ని చాలా ఇదిగా ఇష్టపడ్డావు. ఇక మీ ఇద్దరు ఇష్టపడిన వ్యక్తులు, ఒకప్పుడు మీ ఇద్దరు పెళ్లి చేసుకోవాలనుకున్న వాళ్ళు. కానీ ఇప్పుడు తనని ఇంటికి తీసుకుని వస్తే కావ్య అలాగే ఇంట్లో వాళ్ళందరూ ఏమనుకుంటారా అనగానే, మమ్మీ నువ్వు మళ్ళా మర్చిపోతున్నావు, అసలు శ్వేత అనే వాళ్ళ శ్వేత అనే అమ్మాయే ఇంట్లో ఎవరికీ తెలియదు, నీకొక్కదానికే తెలుసు. నా ఫ్రెండ్ అని చెప్పి ఒక రెండు మూడు సార్లు ఇంటికి వచ్చినప్పుడు ఇంట్లో వాళ్ళు ఎవరూ చూడలేదు. కాబట్టి ఇక శ్వేత నా ఫ్రెండ్ అంటే నమ్మేస్తారు. అలాగే ఇక శ్వేత మనసులో కూడా నేను లేను, తన మనసంతా కూడా తన కెరియర్ మీదే మనసు పెడుతుంది. కాబట్టి తను ఇక్కడ ఉన్నంతకాలం తన కోర్సుని ఫినిష్ చేసుకొని ఇక ఫారెన్ వెళ్ళిపోతుంది. కావ్యకు కూడా నేను ఈ విషయమే చెప్పాను, కావ్య వైపు నుంచి కూడా ఎలాంటి అభ్యంతరం లేదని చెప్పింది అనగానే, ఏమో రాజ్, నాకైతే శ్వేతని ఇంటికి తీసుకుని వస్తే గొడవలు అవుతాయేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే శ్వేత నీ ఫ్రెండ్ అయినా ఒకప్పుడు నిన్ను ప్రేమించిన వ్యక్తి, తన మనసులో ఏదో ఒకరోజు ఏమోలో నువ్వు కావ్య ఇద్దరు మంచిగా లేరని తెలిసి ఇక శ్వేత నీ మీద మనసు పెట్టుకుంటే అప్పుడు నువ్వు ఖచ్చితంగా ఇటు శ్వేత విషయంలోనూ అటు కావ్య విషయంలోనూ తప్పు చేసిన వాడు అవుతావేమోనని అనిపిస్తుంది అనగానే, అయ్యో మమ్మీ నువ్వు అలాంటివేమీ పెట్టుకోవద్దు, ఖచ్చితంగా శ్వేత ఇక్కడ కోర్స్ వన్ ఇయర్ అయిపోతుంది, వన్ ఇయర్ తర్వాత తను ఫారెన్ వెళ్ళిపోతుంది. ఇక ఈ లోపల కావ్యకి నా మీద తనకి ప్రేమ ఉన్నా నేను మాత్రం కావ్యని ఒక సాటి మనిషిగానే చూస్తున్నానని నీకు ఎన్నోసార్లు చెప్తున్నాను, ఇప్పుడు చెప్తున్నాను. ఇక నీకు మొన్న చెప్పినట్టుగా కళ్యాణ్కి పెళ్ళి అయిపోయింది, ఇక తాతయ్య ఆరోగ్యం కూడా చాలా కుదుటపడింది. ఇక తన ఒంటిలో కూడా ఒక్క క్యాన్సర్ కణం కూడా లేదని డాక్టర్ నిన్ననే నాకు మెసేజ్ చేశారు. ఇక తాతయ్య ఆరోగ్యం కూడా కుదుటపడింది కాబట్టి ఇక ఎలాంటి చింత లేదు. ఇక కావ్యని ఇక వాళ్ళ పుట్టింటికి పంపించేయాలని అనుకుంటున్నాను. ఇక ఖచ్చితంగా రేపో మాపో ఈ విషయాన్ని తనతో డిస్కషన్ చేసి కళావతినైతే ఇంటిలోంచి వాళ్ళ ఇంటికైతే పంపించేయాలనుకుంటున్నాను మమ్మీ. ఎందుకంటే కావ్యని ఏ రోజు కూడా నేను నా భార్యగా అనుకోలేదు. ఇక అందరి ముందు పెళ్లిలో ఇక మన విషయంలో పరువు పోతుందని తన మెడలో తాళిని కట్టాను తప్పించి తన మీద నాకు ఎప్పటికీ ఇప్పటికీ ఎప్పుడు ప్రేమ లేదు, రాదు, అది నువ్వు ఎప్పుడూ అనుకోవద్దు అని చెప్పి అనడంతో అపర్ణ మనసులో అయితే ఇక ఏంటి వీడు ఏం మాట్లాడుతున్నాడు, ఇక తన మనసులో ప్రేమ లేదు అని చెప్పి ఇక వీడు అంటున్నాడు. కానీ తన మనసులో ప్రేమ ఉండే ఉంటుంది. ఎందుకంటే ఏ భర్త కూడా ఏ భార్య కూడా భర్తని ప్రేమించిన ఇదిగా ఎవరిని ప్రేమించదు. ఇక కావ్య విషయంలో నాకెందుకో రాజ్ తప్పు చేస్తున్నాడు అనిపిస్తుంది అని చెప్పి మనసులో అనుకొని, ఏమో రాజ్ నువ్వు చెప్తున్న మాటలన్నీ కూడా నాకెందుకో కొంచెం కంగారుగా అనిపిస్తుంది. ఎందుకంటే ఎవరిదైనా జీవితమే కదా నాన్న, నువ్వు ఇక కళావతిని ఒక మనిషిగా చూశాను, ఒకసాటి మనిషిగా చూశాను అని చెప్పి నువ్వు అంటున్నావు. కానీ మేమందరం కూడా తనని కోడలుగానే చూస్తున్నాము. ఇక లోకం దృష్టిలో కూడా దుగ్గిరాల వారి ఇంటి ఇక రాజ్ భార్యనే అంటారు. ఇక నువ్వు పుట్టింటికి పంపించేస్తే, తన పుట్టింటికి వెళ్ళిపోతే అది ఎక్కడి వరకు కరెక్టు? నీ మనసుకి నువ్వే చెప్పు. నీతో పాటు ఇద్దరు కలిసిమెలిసి ఒక రూములో ఉంటున్నారు. ఇక పెళ్లి విషయంలో కానీ ఏ విషయంలో కానీ ఇక అత్తయ్య గారు కావ్యనే ముందు పెట్టి మా తొ ఇంటి మనవరాలని చెప్పి ప్రతి కార్యక్రమం తనతో చేయిస్తున్నారు. ఇక నువ్వు కూడా తాతయ్య ఆరోగ్యం బాగుండాలని తనతో చాలా క్లోజ్గా ఉంటున్నావు. అంతవరకు ఇక నువ్వు నటించావని నీకు తెలుసు, కానీ లోకం దృష్టిలో తెలియదు. అంతెందుకు, కావ్య నీకు నిజంగా నిన్ను మనస్ఫూర్తిగా ఇష్టమయ్యి తన భర్తగా ఫీల్ అయ్యి తన మనసు నిండా నువ్వయ్యి నేను వెళ్ళను అంటే ఏం చేస్తావు చెప్పు రాజ్ అని చెప్పి నిలదీస్తుంది. ఆ మాటలకి ఇక సమాధానం చెప్పలేక రాజ్ అయితే సైలెంట్ అయిపోతాడు. అందుకే చెప్తున్నాను రాజ్, నీ మనసులో ఇక కళావతి ఉన్నా లేకపోయినా అది పద్ధతి కాదు. తన వైపు నుంచి ఏదైనా తప్పు చూపించి తను నాకు ఈ రకంగా చేసింది కాబట్టి తనంటే నాకు ఇష్టం లేదు అని చెప్పి నువ్వు లీగల్గా ప్రొసీడ్ అయితే తప్ప తను పుట్టింటికి వెళ్ళాల్సిన అవసరమైతే లేదు. ఎందుకంటే ఇటు నాన్నగారికి ఇటు అమ్మ నానమ్మ వాళ్ళకి కావ్య అంటే చాలా ఇష్టం. కావ్యని ఏ విషయంలోనూ వాళ్ళు తక్కువ చేసి మాట్లాడరు. అంతెందుకు, నీ మనస్సాక్షికి కూడా తెలుసు కావ్య విషయంలో నువ్వు ఎన్నిసార్లు అందరి ముందు తనని వెనకేసుకొని వచ్చావో. అలాంటిది ఇప్పుడు కావ్యని పుట్టింటికి పంపించేస్తే వీళ్ళందరూ నిన్ను నిలదీయరా చెప్పు అని అనడంతో ఇక సైలెంట్ అయిపోతాడు రాజ్. ఏమో మమ్మీ, నేనైతే పెళ్ళైనప్పటి నుంచి ఇప్పటి వరకు కావ్యని నా భార్యగా అనుకోలేదు. ఒక ఫ్రెండ్లీగానే ఉన్నాను తప్పించి తన మీద నాకు ఎప్పుడూ ప్రేమ రాలేదు. నేను మొదటి నుంచి ప్రేమించింది ఒక్క శ్వేతనే. శ్వేతని పెళ్లి చేసుకోవాలనుకున్నాను, కానీ అది కుదరలేదు. ఇంకా అంతవరకే నా ప్రేమని నేను వదులుకున్నాను తప్పించి నా ప్రేమని వేరొకరి వాళ్ళకి పంచాలని ఆలోచన ఎప్పుడూ రాలేదు మమ్మీ అని చెప్పి అంటా ఉంటాడు. ఇక అపర్ణ అలాగే రాజులు ఇద్దరు కూడా ఇక శ్వేత విషయం కావ్య విషయం ఇద్దరు ఇక మాట్లాడుకోవడం ఇక దూరం నుంచి వింటుంది ఇక రుద్రాణి. రుద్రాణి విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఈ తల్లి కొడుకులు ఇద్దరు కూడా ఇక చాలా పెద్ద పెద్ద విషయాలే మాట్లాడుకుంటున్నారు, ఇక ఎవ్వరికీ తెలీదు అని చెప్పి ఇలా అనుకుంటున్నారు. కానీ మొత్తం నాకు వినపడింది కదా, ఇక నేను ఏదో ఒకటి ఆలోచన చెయ్యాలి అని చెప్పి రుద్రాణి అయితే అక్కడి నుంచి ఇక రాజు వాళ్ళు చూడకుండా ఉండనప్పుడే వెళ్ళిపోతుంది.
సరే రాజ్, ఇక పొద్దుపోయింది, వెళ్ళి నిద్రపో అని చెప్పి అపర్ణ చెప్పడంతో ఇక రాజ్ వెళ్ళిపోతాడు. అపర్ణ ఇక సీరియస్గా ఆలోచన చేస్తూ ఉంటుంది. ఇక ఎప్పుడో తను ఎప్పుడో ఇష్టపడిన అమ్మాయికి అన్యాయం జరుగుతుంది, ఇక భర్త తోడు లేడని ఇంటికి తీసుకొని వచ్చి పెడదామని అనుకుంటున్నాడు రాజ్. మరి ఇక మెడలో తాళిని కట్టి అంతమంది ముందు భార్య అనిపించుకొని ఇక ఈ ఆరేడు నెలల నుంచి ఇంట్లో కోడలుగా ఉంటున్న కావ్య పరిస్థితి గురించి ఎందుకు ఆలోచించలేకపోతున్నాడు రాజ్? ఒక అత్తగా తన మీద నాకు ఒక అత్త పొజిషన్లో కాకుండా సాటి మనిషిగా అయితే కావ్యని ఏమీ నిందించడానికి లేదు, కానీ రాజ్కి ఎందుకు నచ్చట్లేదు అని చెప్పి మనసులో అయితే అపర్ణ ఆలోచనలో పడుతుంది. ఇక రుద్రాణి దగ్గరికి రాహుల్ వస్తాడు. ఏంటి మమ్మీ, ఏంటి మొహం తెగ వెగిలిగిపోతుంది, ఏంటి ఏమన్నా కొత్త ప్లాన్లు మళ్ళా వేసావా ఏంటి తల్లి అని అనగానే, నిన్ను అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావురా, ప్లాన్లన్నీ అటర్ ఫ్లాప్ అవడానికి కారణం నేను కాదు నువ్వే. ప్రతి విషయంలోనూ లాస్ట్ వరకు నువ్వు ఇక వర్క్ని సిన్సియర్గా చెయ్యవు, అందుకే మన ప్లాన్లన్నీ బెడ్స్ కొడుతున్నాయి. కానీ ఇప్పుడు అసలు సిసలైన సీక్రెట్స్ అన్నీ నా మైండ్కి వచ్చినాయి కాబట్టి ఖచ్చితంగా ఈసారి ప్లాన్ మాత్రం ఖచ్చితంగా ఫుల్గా పాస్ అయిపోతుంది. ఆ పాస్ ఎలాంటిదంటే ఇంట్లో నుంచి ఇక కార్డు ఇచ్చి బయటికి నెట్టేయడమే ఇక కావ్య పరిస్థితి అని చెప్పి అనగానే, ఏంటి మమ్మీ ఏం మాట్లాడుతున్నావు అనగానే, నీకు మొత్తం కూడా తర్వాత వివరిస్తాను, ఈ టైంలో మన ఇద్దరం మాట్లాడుకోవడం ఎవరైనా వింటే ఇక వాళ్ళకి విషయం తెలిసిపోయి మనం ఏ ప్లాన్ వేసినా ఇక బెడ్స్ కొడుతుంది, అందుకే చెప్తున్నాను పద అని చెప్పి అక్కడి నుంచి ఇక రుద్రాని రాహుల్ అయితే వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన వెంటనే ఇక రాహుల్ అయితే రూమ్లోకి వస్తాడు. స్వప్న చాలా సీరియస్గా మీతో కొంచెం మాట్లాడాలని చెప్తే ఇక ఫోన్ రాకపోయినా ఫోన్ వచ్చినట్టుగా క్రియేట్ చేసి వెళ్ళిపోతున్నావు, ఏంటి కనీసం కొంచెం కూడా నీకు బాధ్యత లేదా అని చెప్పి అంటుంది. ఏంటి ఎప్పుడు చూసినా ఏదో ఒక విషయంలో మనుషుల్ని ఆడుకోవడమే నీ పనా అని అనగానే, ఏ నువ్వు మీ అమ్మ కలిసి నన్ను ఆడుకోలేదా, నా జీవితంతో ఆడుకోలేదా, నాకు ఇక నా బెస్ట్ ఫ్రెండ్ అయిన వరుణ్ నాకు ప్రపోజ్ చేశాడు అని ఒక్క మాట నీకు నేను చెప్పడంతో ఇక వాడిని నన్ను అనుమానం కట్టి వాడు ఏకంగా నా బిడ్డకి తండ్రి అని చెప్పి అందరి ముందు నువ్వు నీచంగా మాట్లాడలేదా, ఏ అంతకన్నా నేను చేసింది ఏముంది, మీరు మీ అమ్మ నువ్వు మీ ఇద్దరే మంచివాళ్ళు, ఇంకా అందరూ కూడా చెడ్డవాళ్ళు అన్నట్టుగా నువ్వు క్రియేట్ చేయలేదా చెప్పు అని చెప్పి రాహుల్ని గట్టిగా అడుగుతుంది స్వప్న. ఇక ఆ మాటలకి సమాధానం చెప్పలేక టైం అంతా కూడా ఇక నీదే, ఈ టైం నీది అవడం వల్ల నీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నావు కానీ అని చెప్పి ఇక అంటాడు. ఆ మాటకి అవును ఎస్ టైం నా చేతిలోనే ఉంది, ఎందుకంటే నువ్వు మీ అమ్మ నన్ను వదిలించుకోవడానికి సర్వ ప్రయత్నాలు చేశారని నాకు బాగా అర్థమైంది. ఇక పెళ్లిలో మీ అమ్మ నన్ను నానా మాటలని ఇంట్లోంచి గెంటేద్దామని చూసింది. కానీ ఆ దేవుడు అనేవాడు ఖచ్చితంగా మంచి వైపే నిలబడతాడు. అందుకే మీ ఇద్దరి గురించి అందరికీ తెలిసేలాగా ఆ భగవంతుడే చేశాడు. ఇన్నాళ్ళు నీ మీద నాకు ఎంతో కొంత ప్రేమ ఉండేది. నాకు ఎంతైనా నా భర్త నా కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి అని. కానీ నువ్వు ఎప్పుడైతే నీచంగా నా కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి నువ్వు కాదని నింద వేశావో అప్పుడే నువ్వు నా దృష్టిలో చాలా దిగజారిపోయావు అని చెప్పి అనడంతో, ఏంటి నీ నోటుకొచ్చినట్టుగా మాట్లాడుతున్నావు, ఊరుకుంటున్నాను కదా అని అని చెప్పి మీదకు వస్తే, ఏంటి మీదకు వస్తున్నావు? నేను పెళ్లిలో నీకు అందరి ముందు ఒక్క చెంప దెబ్బ కొట్టాను, గుర్తు పెట్టుకో. పద్ద పద్దగా చెంపల మీద కొట్టడానికి నాకు ఓపిక లేదు, ఇక తినడానికి నీకైనా సిగ్గుండాలి. నా మీదకు వచ్చావంటే చెయ్యి విరిగి చేతిలో పెడతా, జాగ్రత్త, పో బయటికి. ఇక నువ్వు మీ అమ్మ కలిసి ఊరేగండి. ఈ రూమ్లోకి నేను ఒక్కదాన్నే ఉండాలి, నువ్వు నా కంటి ముందే ఉండడానికి వీల్లేదు. అసలు నువ్వు ఒక భర్తగా ఏ రోజు నా విషయంలో నువ్వు బిహేవ్ చేసావు ఇక్కడ పడుకోవడానికి? వెళ్ళు అని చెప్పి దిండు దుప్పటి ఇక మనిషిని మొత్తాన్ని గెంటేసి తలుపును వేసుకుంటుంది స్వప్న. ఇక ఒక్కసారిగా కావ్య అటువైపుగా వస్తూ ఇక రాహుల్ అలాగా బయటికి తోసేయడం గమనిస్తుంది. ఏంటి రాహుల్ అలా బయటికి వచ్చాడు అని చెప్పి చూస్తూ ఉంటే ఇంకా పరువు పోతుందని తెలుసుకొని ఇక మామూలుగానే, ఇక కడుపుతో ఉన్నావు కదా, నువ్వు ఒక్కదానివే పడుకో, నేను ఎలాగోలాగా బయట పడుకుంటాను, ఇక నీకు ఏదైనా కావాలంటే చెప్పు స్వప్న అని చెప్పి కావాలని కవర్ చేసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు రాహుల్. ఇక ఇక్కడ చూస్తే ఎప్పుడెప్పుడు రాజ్ ఇంటికి తీసుకుని వెళ్తాడా, ఎప్పుడెప్పుడు కావ్య కాపురంలో నిప్పులు కురుద్దామా అని చెప్పి శ్వేత శ్వేత నాగేంద్ర శ్వేత పాములాగా ఇక కాటేయాలని ఎదురు చూస్తూ ఉంటుంది శ్వేత. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు bye, take care, thank you for watching.